ఓం శ్రీ గణేశాయ నమః. వామదేవ మహర్షి. సనాతన ధర్మానికి మూలకందమైనవి వేదాలు. ఋగ్వేదం, యజుర్వేదం, సామవేదం, అథర్వవేదం అని నాలుగు భాగాలుగా విభజించబడిన వేదరాశి విశ్వానికి చేసిన సేవ అనంతం. మానవజాతి ఆలోచన స్రవంతిని, ప్రవర్తనను, ప్రవిమలతను అది ప్రభావితం చేసింది. భారతావనిలో నైతిక, సామాజిక, ధార్మిక జీవన సంవిధానానికి ఊపిరిపోసింది. అనంతకోటి జీవరాశుల మధ్య పరస్పర అవగాహనకు మార్గదర్శకమైంది. ధర్మబద్ధంగా ఆర్థకామాలను సముపార్జించుకుంటూ, సంతుష్టిగా, సంతృప్తిగా అనుభవంలోకి తెచ్చుకుంటూ మానవాళి నిశ్చలమైన మనస్సుతో, అచంచలమైన విశ్వాసంతో, సుదృఢమైన సంకల్పంతో పరమ పురుషార్థకమైన ముక్తి వైపు తరలిపోవటానికి సంసిద్ధులను చేసింది. అతి ప్రాచీనమైన నాలుగవ మండలం ఋగ్వేదం నాలుగు వేదాలలో తలమానికం. అది మిగతా మూడు వేదాలలోని ఎన్నో అంశాలకు బీజప్రాయం. అందలి నాలుగవ మండలం అత్యంత రమణీయమైనది. ఎన్నో అద్భుత రహస్యాలను, మౌలిక విశేషాలను, తాపత్రయ నివారణోపాయాలను, తామస హరణ సూక్ష్మాలను విశ్వానికి విశదం చేసింది. కరతలామలకాలుగా, కరదీపికలుగా దివ్య జీవన రీతుల్ని మానవాళికి సన్నిహితం గావించింది. అతి ప్రాచీనమైన 1, 2 ఋగ్వేద మండలాల్లో నాలుగవ మండలం ఒకటి. వాచికంగా, అరుదుగా, సాంప్రదాయబద్ధంగా, సాంకేతిక రూపంగా, పరోక్షంగా వ్యక్తులను పరిచయం చేయటం వేద వాంగ్మయ వాక్సరళి. ఆ రచనా సౌందర్యమే వేద ప్రశస్తిని, ప్రవిమలతను, పారదర్శకతను పదిలపరిచింది. ఆపౌరుషేయమైన, పౌరుషేయమైన అంగీకరించిన పట్టు సడలని వేద హృదయ దీప్తి విరాట్ స్వరూప విశ్వరూప ఆవిష్కరణకు ఆలంబనగా విరాజిల్లుతూ ఉంది. దాని ప్రశస్తి మొక్కవోనిది. రెండు ఒక్కటే. అందుకే విశ్వజనావళికి వేదనాదం పైన, వేద హృదయం పైన, వేదవాక్యం పైన, వేదవాదం పైన అనురక్తి అనాదిగా, అనంతంగా, అజేయంగా, అజరామరంగా సాగుతున్నది. నిజానికి విశ్వానికి వేదానికి అంతరం లేదు, రెండూ ఏకమే. అసమగ్ర సమైక్యభావం సాటిలేనిది. ఆ కనిపించని తత్వము, గోచరించే ఈ విశ్వము రెండు అనంతమే. అగోచరము గాని అనంతము నుండి ఈ దృశ్యమానమైన అనంత విశ్వం ఆవిష్కృతమైంది. ఈ అంతమెరుగని విశ్వ సాకల్యం చర్మచక్షువులకు తోచని ఆ అనంతం నుండి వెలువరించబడిన ఆ అనంతం అనంతంగానే ఉన్నది.
ఈ పరిపూర్ణతకు లోపమే లేదు. ఆ సమగ్రత సర్వదా సంపూర్ణమే అన్న శాంతిపాఠం వేద హృదయం. పరుల ధనాన్ని ఆశించకు. నిత్యము సత్యము నిత్య సత్యము కానీ ఈ కనిపించే సృష్టిలోని పరివర్తనాశీలమైన ప్రతీదీ భగవంతునిచే ఆవరించబడినదే. భగవంతుని చైతన్యం వ్యాపించనిది ఏదీ లేదు. ఆ దివ్య చైతన్య త్యాగనిరతిని ఎరుక చేసుకుని దానితో తాదాత్మ్యం చెంది నీ జీవనాన్ని నియంత్రించుకో. అలా నిన్ను నీవు పోషించుకోవటంలో పరుల ధనాన్ని ఈషన్ మాత్రమైనా ఆశింపకుము అన్న ఈశా వ్యాసోపనిషత్ సందేశామృతవచనం వేదనాదం. సమగ్ర ఆత్మవాదం. జీవుణ్ణి దేవునితో సమైక్యం చేసి సృష్టి విలాసాన్ని మహోజ్వలం గావించి దివ్య జీవనాన్ని భూతలంపై నెరిపే వేద చతుష్టయంలో తొలిది ఋగ్వేదం. అది కంటికి కనిపించే విశ్వ సౌందర్యాన్ని అంతర్దృష్టితో అవలోకించి, పరిశీలించి, విశ్లేషించి ఆ అందచందాలను అమరగీతికలుగా ఆలపించింది. ఎవరి మహర్షి? ఎవరి వామదేవ మహర్షి? ఈ వేదానికి మకుటాయమాయన నాలుగవ మండలానికి రూపకల్పన చేసిన వారు వామదేవ మహర్షి. ప్రత్యక్షంగా ఈ మండలంలో నా మతః ఆయన ప్రసక్తి ఒక్కసారే చేయబడింది. వామదేవుడు తాను దర్శించిన సూక్తాలలో అన్యాపదేశంగా తనను గూర్చిన వివరాలు కొన్నింటిని పొందుపరిచారు. ఆ మండలంలోని కొన్ని సూక్తులకు ఋషులు, దేవతలు మరికొందరు కూడా పరోక్షంగా ఆయనను గూర్చిన, ఆయన వంశమును గూర్చిన అంశాలను ప్రస్తావించారు. అయినా ఋగ్వేదంలోని నాలుగవ మండలం ఆయనను గూర్చి, ఆయన వంశాన్ని గూర్చి అందించిన సమాచారం అత్యల్పమే. ఆయన జీవితం ఋగ్వేద చతుర్థ మండలం వలనే విలక్షణమైనది. అందుకే పరిశోధకులు ఋగ్వేద చతుర్థ మండలాన్నే కాక ఇతర సాహిత్యాన్ని కూడా సమగ్రంగా, సాకల్యంగా మధించి, విశ్లేషించి ఆ మహనీయుని జీవిత విశేషాలను లోకానికి పరిచయం చేశారు. వాటి ఆధారంగా ఆ క్రాంతదర్శి, ఆ చరాచర సుఖాభిలాషి జీవిత రేఖాచిత్రాన్ని అవలోకిద్దాం. కనులు కందినంతగా, మనసు మలిచినంతగా ఆ జీవన్ముక్తుని జీవన విధానాన్ని, జీవన ధర్మాన్ని, ఆయన వెలువరించిన సృష్టి విలాసాన్ని స్థాళీపులాక న్యాయంగా పరిశీలిద్దాం. ఆయనే ఒకచోట తన వేద సూక్తంలో తాను గౌతమ ముని పుత్రుణ్ణని స్వయంగా ప్రకటించుకున్నారు. ఆయన వంశవృక్షాన్ని పలువురు పలు విధాలుగా చిత్రీకరించారు. ఈ విశ్లేషణలన్నింటినీ పరిశీలించగా ఈ క్రింది వంశవృక్ష వివరాలు రూఢీ చేయడానికి అతి చేరువలో ఉన్నాయి. వాస్తవానికి సహజ వంశ వర్గీకరణ విధానానికి, వాదానికి నిలుస్తూ అవి హేతుబద్ధతను సంతరించుకున్నాయి. అతడొక జీవన్ముక్తుడు. అంగీరస వంశానికి చెందిన గౌతముడు వామదేవుని జనకుడు. అతడు రహూగణుని పుత్రుడు. వామదేవుడు కాక గౌతమునకు నోధాసుదుడను మరొక పుత్రుడున్నాడు. గౌతముడు ఋగ్వేదములోని 1లో 74 నుంచి 93, 9లో 31, 67 మరియు 10లో 23 భాగాలకు ఋషి అని సాంప్రదాయజ్ఞులు చెబుతున్నారు. గౌతముడు ఆరోగ్యాన్ని ప్రసాదించే అశ్వినుల ప్రగాఢ ఆరాధకుడు, విశ్వసనీయమైన ఆశ్రితుడు. సంజ్ఞాదేవికి అశ్వరూపధారి అయిన సూర్యునకు ఉత్తరకురు దేశమును పుట్టిన నాసత్యుడు, దస్యుడు అను వారలే దేవతలకు వైద్యులైన అశ్వినులు. అట్టి సూర్య తేజ సంపన్నులు, కాలము నడిపించు కాలవేదులు, అంధులకు అంధత్వమును బాపి చూపు కల్పించు ఆధ్యాత్మిక జ్ఞాన నిధులు అయిన అశ్వినులను ఆరాధించి శరణాగతి పొంది వారి ఆశీర్వాదములు అందుకొని పవిత్రుడైన గౌతముడు లోక కళ్యాణ గూర్చు సంకల్ప దీక్షతో జీవితమును జీవన్ముక్తిని వలె గడిపినవాడు. అతని పుత్రుడైన వామదేవుడును అశ్వినీ దేవతలను గొలిచి వారి ప్రసాదం పొందినవాడే. తన పోషకుల శ్రేయస్సుకై ఆయన అశ్వినీ దేవతలను ప్రార్థించారు. ఆయన నిజమైన రక్షక ఋషి. గౌతముడు విదేహ మాధవుని సమకాలికుడు. తూర్పు భారతావనిలో ఆర్యుల వలస రాజ్యస్థాపన కథాక్రమం పరికిస్తే గౌతముడు తూర్పు భారతావనికి తరలినట్లుగా సాక్ష్యాధారాలు కనిపిస్తాయి. గౌతముని ఆశ్రమం కోసల రాజ్యంలోని సదానీర నదీ తీరంలో ఉన్నట్లుగా తోస్తోంది. ఋగ్వేదంలోని 4వ మండలంలో సరయూ నది ప్రస్తావన ఉంది కదా. ఋగ్వేదం మరియు సర్వానుక్రమణను అనుసరించి రూఢీ చేయగల గౌతమ వామదేవుల వంశవృక్షం పరికిద్దాం. అంగీరసుడు, రహూగణుడు, గౌతముడు. గౌతముడికి ఇద్దరు, నోధాసుదుడు, వామదేవుడు. నోధాసుదుడికి ఇద్దరు, ఏకాఢ్యుడు, బృహదుక్తుడు. వామదేవుడికి ఇద్దరు, మీరు ధన్వుడు, ఆమహోముఖుడు. గౌతమ వంశం వారి ప్రవర్తనను పరికించి పరిశీలిద్దాం. గౌతమ వంశం వారి ప్రవరలను పరికించి పరిశీలిద్దాం. వంశము, ప్రవర, ఋషులు.
గౌతమ అంగీరసుడు ఆయాస్యుడు గౌతముడు. ఉచధ్య అంగీరసుడు ఉచధ్యుడు గౌతముడు. రహూగణ అంగీరసుడు రహూగణుడు గౌతముడు. సోమరాజు అంగీరసుడు సోమరాజు గౌతముడు. వామదేవ అంగీరసుడు వామదేవుడు గౌతముడు. బృహదుక్త అంగీరసుడు బృహదుక్తుడు గౌతముడు. ఋగ్వేద సప్తఋషుల నామావళిలో గౌతమ రహూగణుని నామధేయమున్నదే గాని వామదేవుని పేరు చోటు చేసుకొనలేదు. దీనిని బట్టి గౌతముని వంశములో ప్రముఖమైన చోటు వామదేవునికి తర్వాతనే లభించినట్లుగా విశదమవుతూ ఉంది. గౌతమ వామదేవ వంశజులు ఋగ్వేద చతుర్థ మండలంలోని వివిధ భాగములకే కాక మరికొన్ని మండలాలలోని మంత్రాలకు కూడా ద్రష్టలు. వారు ఋషులుగా దేవతలుగా ఉన్న వేద మండలాలు ఆ వంశ ప్రముఖ స్థానాన్ని చోటు చేసుకున్నాయి. వామదేవుడు జనన వివరాలు. ఇతర విషయాలు వివరించడానికి మునుముందుగా గౌతమ వంశజులు ఋగ్వేద మండల కర్తృత్వం వహించిన వివరాలపై ఒకంతగా విహంగావలోకనం చేద్దాం. 1. రహూగణ అంగీరసుడు. గౌతముని తండ్రి అయిన ఇతడు 9వ మండలంలో 37, 38 సూక్తాలను దర్శించారు. గౌతముడు ఇతడు రహూగణుని పుత్రుడు. ఋగ్వేదములోని 1లో 74 నుండి 93, 9లో 31, 67, 7 నుంచి 9 వరకు, 10లో 137 నుండి 3, 1.78లో గౌతముల పేర్లు తరచుగా పేర్కొనబడ్డాయి. ఆ సూక్తంలోని 5వ పద్యంలో గౌతముడు తన అనుయాయులను రహుగణీయులుగా పేర్కొన్నారు. దీన్ని బట్టి రహూగణుడు గౌతమ వంశీకులలో చాలా ప్రాచీనుడని తెలుస్తూ ఉన్నది. అతడు విదేహ మాధవుని పురోహితుడు. 3. నోధాసుదుడు. ఇతడు 1 నుంచి 1లో 58, 64 మంత్రాలకు ఋషి. ఇతడు గౌతముని కుమారుడు. పలు చోట్ల ఇతని పేరు ప్రస్తావించబడింది. ఆయన తన అనుచరులను గౌతమాస్యులుగా పేర్కొన్నారు. అది ఆయనకు గౌతముని కుటుంబంతో గల బాంధవ్యాన్ని సూచిస్తూ ఉన్నది. ఏకాఢ్యుడు. నోధాసుని పుత్రుడైన ఇతడు 8, 8లో 68 సూక్తానికి ద్రష్ట. ఇతని పేరు 7లో 69లో కూడా ఒకసారి ప్రస్తావించబడింది. వామదేవుడు. పూర్తిగా ఋగ్వేద చతుర్థ మండలాల ద్రష్టత్వం వామదేవునిదేనని కొందరు చెబుతూ ఉంటారు. అనుక్రమణను అనుసరించి ఇతడు గౌతముని పుత్రుడు.
విచిత్రమైన కోరిక. గౌతమ పుత్రుడైన వామదేవుని జనన కథ విలక్షణమైనది. ఆయన గర్భస్థ పిండంగా ఉన్న దశలోనే జ్ఞాన సంపన్నుడు. ఆత్మజ్ఞాన సంపన్నుడైన అతనికి సహజ రీతిలో తల్లి గర్భం నుండి గాక ఆమె పార్శ్వముల నుండి భూమిపైన ఉద్భవించాలని ఆలోచన వచ్చింది. ఆ తల్లికి తన గర్భంలోని శిశువు యొక్క విపరీతపు ఆలోచన ఇరుకు కాగానే ఈ విరుద్ధ ప్రసవం నుండి తప్పించుకున్నట్టుకై ఇంద్రుని తల్లి అయిన ఆదితిని మనసారా ప్రార్థించింది. ఆమె ఏకాగ్రత తపస్సుకు మెచ్చిన ఆదితి ప్రసన్నయ్యై ఇంద్రునితో కలిసి వామదేవుని తల్లి నివసిస్తున్న అరణ్యానికి చేరుకున్నది. జ్ఞాన సంపన్నుడైన గర్భస్థ వామదేవునితో చర్చించి అతనిని సహజ పద్ధతిలో తల్లి గర్భం నుండి బయలువెడలమని నచ్చ చెప్పడానికి చాలా ప్రయత్నించింది. ఇంద్రుడు తల్లి గర్భంలోనున్న వామదేవునితో తల్లి గర్భం నుండి అనాదిగా అందరూ అంగీకరించిన ప్రకృతి సహజ మార్గం ద్వారా జన్మించమని, ప్రకృతికి విరుద్ధంగా తల్లి పార్శ్వములు చీల్చుకుని రావాలనే సంకల్పాన్ని విరమించుకోమని హితవు పలికాడు. ఆ హితవు గర్భస్థ పిండంగా ఉన్న వామదేవునికి రుచించలేదు. పిండస్థ దశలోనే అతని ఎరుకులో ఉన్న దివ్యజ్ఞానం ఇంద్రుని పలుకులను అంగీకరించేందుకు అడ్డుపడింది. ఇంద్రుని వాచాలత్వం అతనికి కర్ణ కఠోరంగా గోచరించింది. ఆగ్రహం ముంచెత్తింది. కోపం ఆవహించిన గర్భస్థ పిండం మండిపడింది. హితవు చెప్పడానికి నీ అర్హత ఏమని ఇంద్రుణ్ణి ప్రశ్నించింది. నీ జన్మ వృత్తాంతం ఏమిటో తిరిగి చూసుకోమని ఎద్దేవా చేసింది. తల్లికే వైధవ్యం ప్రాప్తింపజేసిన నీ తగవరితనమేమిటని నిలదీసింది. నీ చరిత్రేమిటో పరిశీలించుకోమని హితం పలికింది. త్వష్ట్ర గృహంలో అన్యాయంగా పొందవలసిన దానికంటే ఎక్కువగా అమృతాన్ని హరించి పానం చేసిన ఉదంతం గుర్తు చేసి నీ వంటి అపరాధికి నాకు సలహా ఇచ్చే పెద్దరికం ఏ పాటిదని ఆరా తీసింది. వృత్రాసురుని వృత్తాంతాన్ని వెలికి తీసింది. నీ పొగరుమోతుతనానికి నా సవాలు స్వీకరించి పోరాటానికి సిద్ధం కమ్మని ఆహ్వానించింది. నిజంగా ఇంద్రుడు గొప్పవాడే. అప్పుడు ఆదితి ఆ గర్భస్థ శిశువుతో సహజ గంభీర శైలితో మాతృత్వ సహజానురక్తితో ఎలుగెత్తి తన పుత్రుడైన ఇంద్రుడిని సమర్థించింది. దేవతలలో అతన్ని మించిన బలశాలి యుద్ధచతురుడు లేడని నిర్ధారించి చెప్పింది. దేవతలలో ఇంద్రుని సాటిలేని పరాక్రమాన్ని ప్రస్ఫుటపరిచి ప్రశంసించింది. అతనిని గూర్చి వామదేవుడు ప్రశ్నించిన లొసుగులకు సహేతుకంగా సమాధానాలు చెప్పింది. కడుపులో ఉన్న ఉద్దండపిండం జ్ఞానజ్యోతి అయిన వామదేవుణ్ణి శాంతపరిచింది.
అతనిలో ఇంద్రునిపై అనుకూల ప్రభావాన్ని పాదుకొల్పింది. వామదేవుడు ఇంద్రుని గొప్పతనాన్ని అంగీకరించేలాగా ప్రయత్నించి కృతకృత్యురాలయ్యింది. నదులు ఇంద్రుణ్ణి ఎలా కీర్తించాయి, వాటి హృదయంలో ఇంద్రునిపై గల భక్తి ప్రపత్తులు ఎలాంటివి అన్న విషయాలను విశదపరిచింది. వృత్రాసురుణ్ణి సంహరించినప్పటికీ ఆ పాపము ఇంద్రునికి అంటలేదని, ఎన్ని మలిన పదార్థాలు గంగలో తేలినను అవి గంగ పవిత్రనను చెరుపుజాలని రీతిగా లోకహితార్థం ఆయా సందర్భోచితంగా ఇంద్రుడు చేసే కొన్ని కార్యాలు పాప సహితములుగా గోచరించినప్పటికీ అవి ఇంద్రుణ్ణి పాపిని చేయజాలవని, అతని ప్రవిమలతకు మచ్చగూర్చలేవని గ్రహించి తీర్థరాజములు ఇంద్రుణ్ణి శ్లాఘించిన రీతిని వామదేవుడు తల్లి గర్భంలోనే తీరుబడగా విశ్లేషించుకున్నాడు. ఆ గాన మాధుర్యాన్ని అనుభవించాడు. ఆ అనుభూతుల్లోని సత్యాలను స్వీకరించాడు. వామదేవకృతమైన ఋగ్వేద చతుర్థ మండలంలోని 18వ సూక్తం వామదేవుని కుటుంబ సూక్తంగా పేర్కొంటారు. అందులో ఇంద్రునికి, ఆదితికి, వామదేవునికి మధ్య జరిగిన సంవాద రూపంలో ఇంద్రునికి, వామదేవునికి, ఆయన కుటుంబం వారికి సంబంధించిన ఎన్నో విషయాలు వెలువరింపబడ్డాయి. రేఖామాత్రంగా ఆ విషయాలను తెలుసుకుందాం.